ఈశాన్య ప్రాంతం నుండి బంగాళాఖాతం మీదుగా వీస్తున్న తూర్పు గాలుల కారణంగా ప్రస్తుతం తమిళనాడులోను కోస్తాంధ్ర ప్రాంతంలో వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతం బంగాళాఖాతం నుండి ద్వీపకల్ప దక్షిణ భాగం మీదుగా వీస్తున్న తేమ గాలుల కారణంగా ఈ వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం ఉత్తర భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో అతి శీతల వాతావరణం నెలకొని ఉన్నది. ముఖ్యంగా హిమాలయ పర్వత ప్రాంతాలలో, హిమాలయాల సమీపంలో ఉన్న రాష్ట్రాలలో ఉష్ణోగ్రతలు 0 డిగ్రీల వరకు నమోదవుతున్నాయి. ప్రస్తుతం దక్షిణ భారతదేశంలో తమిళనాడుకు, ఆంధ్రప్రదేశ్కు వర్ష సూచనగా భారత వాతావరణ శాఖ తమిళనాడుకు ఆరెంజ్ హెచ్చరికను, ఆంధ్రప్రదేశ్కు ఎల్లో హెచ్చరికను జారీ చేసింది. ప్రస్తుతం ఈ ప్రాంతంలో చలి వాతావరణము, జల్లులు జల్లులుగా వర్షాలు పడుతున్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నెల్లూరు నుండి తడకు వెళ్ళే మార్గంలో చిత్రించిన దృశ్యాలివి. సాధారణంగా జనవరి నెలలో దేశవ్యాప్తంగా అతి తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. డిసెంబర్ చివరి వారంలోనూ జనవరి ఆరంభంలో దేశంలో చాలా చోట్ల దట్టమైన మంచు కారణంగా ప్రయాణాలకు, ప్రజా రవాణాకు ఆటంకాలు ఏర్పడుతున్నాయి. ద్వీపకల్ప ప్రాంతంలో ఈ సంవత్సరం వర్షాలు ఆలస్యంగా కురిశాయి. డిసెంబరు తొలి వారంలో మిచౌంగ్ తుఫాను కారణంగా తమిళనాడులోను కోస్తాంధ్ర ప్రాంతంలో భారీ వర్షాలు కురిశాయి. డిసెంబరు మూడవ వారంలో దక్షిణ తమిళనాడులో అల్పపీడనం కారణంగా అతి భారీ వర్షాలు కురిశాయి. ముఖ్యంగా తమిళనాడులో తూర్పు గాలుల కారణంగా తాజాగా వర్షాలు కురుస్తున్నాయి.